Hi friends, welcome to jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు శ్రావణ మాసం నిన్నే మొదటి శుక్రవారం అయిందండి. ఈరోజు శ్రావణ శనివారము. ఏంటంటే ప్రతి ఒక్కరు నిన్న ఎలా చేసుకున్నారండి మొదటి శ్రావణ శుక్రవారం అయితే? నేనైతే బాగానే 5 గంటలకు లేచి పూజ అనేది లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే నేను కలసం ఎలా పెట్టుకోవాలనేది వీడియో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే చాలామందికి తెలుసు, నాలాగా కొత్తగా తెలియని వాళ్ళకి సింపుల్గా ఇలా ఎలా కలసం అనేది ఎలా పెట్టుకోవాలో వరలక్ష్మి వ్రతం రోజు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నాకు వీడియో అయితే గంట 2 గంటలు పడుతుందండి వీడియో తీసి ఎడిటింగ్ చేసి ఇవన్నీ చేసేసరికి. కానీ ఒక్క లైక్ అయితే ఇవ్వండి. చూస్తున్నారు కానీ లైక్ అయితే ఎవ్వరు పెట్టడం లేదండి. ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే నాకు ఏంటంటే నా వీడియో అనేది సజెస్ట్లోకి వెళ్తుందండి. అంటే వీడియో ప్రతి ఒక్కరికి పంపిస్తూ ఉంటుందండి. అందుకోసం అయితే నా వీడియోకి ఒక్క లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఇక్కడ చూసారు కదా కలసంకి ఒక బ్లౌజ్ పీస్ తీసి ముందు చూపించాను కదా వీడియోలోనే, అలాగా మడత పెట్టుకోవాలండి. ఇలాగ మడత పెట్టుకున్న తర్వాత సమోసా చేసుకుంటాం కదా, ఆ షేప్లోనైతే మనం బ్లౌజ్ పీస్ని అయితే మడత పెట్టాలండి. ఇప్పుడు నేను వీడియోలో షేర్ చేశాను కదా, అలాగైతే మనం బ్లౌజ్ పీస్ని అయితే అలాగా సమోసా టైప్లోని మనం మడత పెట్టాలండి. ఇంకా ఇక్కడ వచ్చేసి కలసం మనం ఎలా పెట్టుకోవాలి అంటే, ఇగోండి చూసారు కదా, ఒక ఇత్తడి కానీ రాగి కానీ వెండి కానీ ప్లేట్ తీసుకోండి. నా దగ్గర అయితే వెండి ప్లేటు లేదు, అలాగే వెండి చెంబు కూడా లేదండి. అందుకోసం నేను ఇత్తడి అలాగే రాగి చెంబు పెట్టే నేనైతే కలసం అనేది వీడియో షేర్ చేస్తున్నానండి. నేను ఎప్పుడూ రాగి చెంబులోనే ఇలాగ కలసం అనేది పెడతాను, ఎందుకంటే రాగి అనేది చాలా మంచిదండి. అందుకోసం అయితే నేను రాగి చెంబుతోనే ఇలా కలసం అనేది రెడీ చేస్తాను. అయితే మనం ఒక ఇత్తడి కానీ రాగి కానీ వెండి కానీ ప్లేట్ తీసుకున్నాం కదా, తర్వాత మనం వచ్చేసి ఇక్కడ నేను అష్టలక్ష్మి చెంబు అనేది తీసుకున్నానండి. నేను రాగిలో తీసుకున్నాను. మీ దగ్గర వెండి ఉంటే వెండి పెట్టుకోండి, లేదా రాగి చెంబే అలాగ పెట్టేసుకోండి. ఇంకా ఇక్కడ అమ్మవార్లకైతే శుభ్రంగా ఎక్కడ బొల్లులు లేకుండా పసుపు అనేది రాసుకోవాలండి. ఇక్కడ అష్టలక్ష్ములు ఉంటారు కదా, మనం పెట్టే కలసం చెంబు పైన అయితే అష్టలక్ష్ములు ఉంటారు కదా, మనం ఫుల్గా పసుపు అనేది రాసి కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవాలండి. తర్వాత మనము మంచినీళ్ళు అనేది వేసుకోవాలి ఆ కలసం చెంబులో. చాలామంది బియ్యం అనేది వేస్తారు, కొంతమంది అయితే మంచినీళ్ళు అనేది వేస్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మనము కలసం చెంబు రెడీ చేసుకున్నాం కదా, అందులోని ఆ చెంబులోని మనం ఏంటంటే కొంచెం పసుపు అలాగే కుంకుమ, లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనవి అన్నీ సుగంధ పరిమళాలు ఉన్నవన్నీ ఆ చెంబులో అయితే మనం వేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా పసుపు, కుంకుమ, అలాగే జవ్వాది పౌడర్, అలాగే ఏంటంటే గంధం, అలాగే పచ్చకర్పూరం, పచ్చకర్పూరం ఇవన్నీ వేసుకోవాలండి. ఎందుకంటే ఎంత సుగంధంగా ఉంటే అంత మంచిదండి. మనం కలసంలోకి లక్ష్మీ అమ్మవారిని ఆవాహన చేస్తాం కాబట్టి ఇలా వేసుకోవాలండి. ఇంకా వట్టివేరు మీ దగ్గర ఉంటే వట్టివేరు వేసుకోండి, లేదంటే పర్వాలేదు వేయకపోయినా. ఇంకా ఏంటంటే తర్వాత పువ్వులు అనేది వేసుకోవాలండి. పువ్వులు అలాగే ఏంటంటే ఒక కాయిన్ అనేది కూడా వేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే 2 రూపీస్ కాయిన్ కానీ 5 రూపీస్ కాయిన్ కానీ లేదా 1 రూపీ కాయిన్ కానీ వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత మనం కలసం కోసం అలంకరించుకోవాలండి. ఏంటంటే మనం కలసం కోసం అయితే ఇక్కడైతే కలసం కోసం అయితే మంచి కొబ్బరికాయ అనేది తీసుకోవాలండి. ఆ కొబ్బరికాయకి అయితే ఎక్కడ బొల్లులు అనేది లేకుండా మనం పసుపు అనేది రాసుకోవాలి. నింపుగా ఎక్కడ బొల్లు అనేది లేకుండా మనం కొబ్బరికాయకి అయితే ఇలాగ పసుపు అనేది రాసుకోవాలండి. ఇంకా ఇక్కడైతే కొబ్బరికాయకి పీస్ అయితే తీయండి. నేనైతే తీయలేదండి, ఎందుకంటే వీడియో కోసమే షేర్ చేస్తున్నాను కాబట్టి నేనైతే ఇక్కడ పీచ్ అనేది తీయలేదు. ఇలా పీస్ అనేది తీస్తే మనకేంటంటే కొబ్బరికాయ పసుపు రాయడానికి వీలుగా ఉంటుందండి. నీట్గా పీచ్ అనేది కొబ్బరికాయకి తీసుకుంటే. ఇంకా ఇక్కడ చూసారు కదా, మీకు నచ్చిన విధంగా అమ్మవారికి ఎలాగ అలంకరించాలనుకుంటే చాలామంది కొబ్బరికాయ పైన కొంచెం పసుపు అనేది వేసి కుంకుమ బొట్లు నచ్చినట్టు పేపర్తో డెకరేషన్ అది చేస్తారండి. ఇంకా ఇంట్లో పెట్టుకోవాలంటే ఇలా పెట్టుకుంటే సరిపోద్దండి. కుంకుమతోని ఇలాగ అమ్మవారికి ఇలా బొట్టు అనేది పెడితే సరిపోతుంది. ఇంకా నేను కుంకుమతోనే పెట్టాను ఇలాగను. ఏంటంటే నేను చేసిన వీడియోలన్నీ సింపుల్గా ఇంట్లో ఎలా రెడీ చేస్తారన్నట్టే నేను పెడతానండి. ఎక్కువ ఆర్భాటంగా అయితే వీడియో షేర్ చేయను. నేను ఎలా ఇంట్లో పెట్టుకుంటానో అలాగే వీడియో కూడా షేర్ చేస్తానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మామిడాకులండి. మామిడాకులు కూడా ఫుల్గా చుట్టూరా మనం అలంకరించుకోవాలండి. మామిడాకులు తెచ్చి పచ్చగా ఉండి ఎక్కడ బొల్లులు కానీ ఎక్కడ చిరిగిపోవడం కానీ లేకుండా ఇలా మామిడాకులు అనేది తెచ్చుకొని కొబ్బరికాయ కలసంలోకి ఇలా కొబ్బరికాయలు అనేది పెట్టుకోవాలండి. ఇక్కడ మనము కొంచెం పెద్ద సైజ్ కొబ్బరికాయ అనేది తీసుకుంటే మన కలసం అయితే చాలా అందంగా అమ్మవారు లక్ష్మీ అమ్మవారు ఎంతో కలగా అందంగా కనబడతారండి. ఇలా కలసంలో పెట్టుకునే కొబ్బరికాయ కొంచెం పెద్ద సైజ్ తీసుకోండి. ఇక్కడ వీడియో కోసమే కాబట్టి నేను తీసుకున్న కొబ్బరికాయ ఏంటంటే కొంచెం చిన్న సైజ్ కొబ్బరికాయ అనేది తీసుకున్నాను. ఇలా కొబ్బరికాయ తీసుకున్న తర్వాత మనం కొబ్బరికాయని ఇలా కలసం చెంబులో పెట్టుకొని ఇగోండి ముందుగా మనం బ్లౌజ్ పీస్ని సమోసా షేప్లోని మనం చేసుకున్నాం కదా, ఈ బ్లౌజ్ పీస్ని అయితే మనం కలసం మీద పెట్టుకోవచ్చండి. ఏ కలర్ అయినా బ్లౌజ్ పీస్ అనేది తీసుకోవచ్చు. ఎల్లో తీసుకోవచ్చు, రెడ్ తీసుకోవచ్చు. మంచి కలర్స్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు, ఎరుపు, అలాగే ఏ కలర్స్ అయినా తీసుకోవచ్చండి. నిండుగా కనిపించే కలర్స్ ఏవైనా తీసుకోవచ్చండి. ఇంకా ఇక్కడ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ పీస్ ఉంటే వీడియో కోసం అనేసి నేను ఇలా చూపిస్తున్నానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మవారికి ఇంకా బ్లౌజ్ పీస్ పైన కూడా మనం కుంకుమ అనేది పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ నేను పసుపు కొమ్ము అనేది చూపిస్తున్నాను కదా, పసుపు కొమ్ము ఏంటంటే చాలామంది కాసు కొనుక్కోలేని వాళ్ళు ఏంటంటే ఒక పసుపు కొమ్ము అనేది కట్టుకున్న చాలా మంచిదండి. అమ్మవారు అయితే మనకి బంగారం అయితే అడగలేదండి. బంగారం అయితే పెట్టమని మనకు ఉన్న స్తోమతలో కావాలంటే కాసు కొనుక్కోవచ్చు. కొనుక్కోవాలనుకున్న వాళ్ళు డబ్బులు ఉన్నప్పుడు మనం కొనుక్కోవచ్చు. కానీ లేదంటే ఇలాగ ఒక పసుపు కొమ్ము కడితే సరిపోద్దండి. 5 పోగుల వైట్ దారం అనేది తీసుకొని శుభ్రంగా ఎక్కడ బొల్లులు అనేది లేకుండా పసుపు అనేది ఆ పసుపు తాడికి కట్టుకొని అలాగే ఒక పసుపు కొమ్ము అనేది పెట్టుకోవచ్చండి. ఇంకా మీరు కాసు కొనుక్కుంటే కాసును కూడా ఇలాగే 5 పోగుల దారం అనేది తీసుకొని శుభ్రంగా పసుపు అనేది రాసి ఇలా వేసుకోవాలండి. ఇంకా ఇక్కడైతే నేను పువ్వులతోనే అమ్మవారికి ఇలాగా అలంకరిస్తున్నానండి. ఇలాగ అలంకరించుకోండి. ఎన్ని పువ్వులు దొరికితే అన్ని పువ్వులతోనే అలంకరించుకోండి, చాలా బాగుంటుంది. అమ్మవారు ఎంత కలగా ఎంత నిండుగా కనబడతారో మనకైతే. ఇంకా ఇక్కడ చూసారు కదా, పువ్వులతోనే అలంకరించిన తర్వాత పైన కూడా ఒక పువ్వు అనేది పెట్టుకున్నానండి. ఇంకా మనము ఈ కలసంకి పైన గాజులు అనేది తెచ్చుకోవాలి, గాజులు పెట్టుకోవాలండి. గాజులు పెట్టుకొని ఇంకా పువ్వులు కూడా పెట్టుకోవచ్చండి. ఎన్ని రకాల కలర్ పువ్వులు దొరికితే అన్ని రకాల పువ్వులు అయితే పెట్టుకోవచ్చు. ఇంకా నేను ఇక్కడ చామంతి పువ్వు అనేది పైన పెట్టాను. ఇంకా మనము లక్ష్మీ అమ్మవారికి అయితే ఎంతో సువాసనగా ఉండే పువ్వులు అంటే చాలా ఇష్టం అండి. విరజాజులు, మల్లెపూలు అలాంటి పువ్వులు కూడా మనం మాల అనేది తెచ్చుకొని ఈ కలసంకైతే మనం అందంగా అలంకరించుకోవచ్చండి. ఇక్కడైతే నేను చూసారు కదా, ఇలాగ రెడీ చేసేసరికి అమ్మవారు ఎంత కలగా కనబడుతున్నారో. ఇంకా ఇక్కడ అమ్మవారిని ఇలా పెట్టుకుంటాం కదా, పెట్టుకున్న తర్వాత మనం ఏంటంటే గాజులు అనేది ఇలా పెట్టుకోవాలండి కలసం పైన. ఎందుకంటే డజన్ కావాలంటే డజను, డజనున్నర ఇలాగా అమ్మవారికి అయితే మంచి కలర్లో గాజులు అయితే పెట్టుకోవాలండి. రెడ్ కలరు మనం వేసుకున్న కలర్ అయినా పెట్టుకోవచ్చు, ఏ కలర్ కావాలంటే, లేదంటే రెడ్ కలర్లో కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే మనము ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో అమ్మవారిని ఇలాగ అలంకరించుకోవచ్చండి. ఆ రోజైతే ఇప్పుడు ఏంటంటే శ్రావణ మాసం నడుస్తుంది కదా, పువ్వుల రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇవైతే మా చెట్టుకి పూసిన పువ్వులు ఇలా పెట్టానండి నేను. చూశారు కదా అమ్మవారు ఎంత బాగా కనబడుతున్నారో. ఇగోండి ఇక్కడైతే నేను కలసం అయితే ఇలాగ రెడీ చేశానండి. ఇంకా బ్యాక్ సైడ్ గోడ అయితే అలా ఉందని ఏమీ అనుకోవద్దండి. ఇంకా పెయింట్ వేద్దామని అనుకుంటున్నాము, ఇంకా ప్లేస్ అయితే లేదు కాబట్టి అక్కడ పెట్టి నేనైతే వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియోలోనే బాగా కనిపించకపోయినా ఏమీ అనుకోవద్దండి, ఎందుకంటే అక్కడ ఏంటంటే కొంచెం మనం రెడీ చేయడానికి ప్లేస్ అక్కడే నాకు ఎక్కువ ప్లేస్ అయితే దొరుకుతుందండి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లైక్ మటు చేయండి. లైక్ చేస్తే నా వీడియో ఏంటంటే సజెషన్లోకి వెళ్తుంది. అంతే friends, thanks for watching. Take care, bye bye.